హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో గులాబీ పూల మొక్కని ఏ విధంగా ప్రూనింగ్ చేసుకోవాలి, ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే పువ్వులు బాగా పుయ్యాలి అంటే మనం ఎలాంటి ఫెర్టిలైజర్ ఇస్తే చెట్టు నిండా పువ్వులు బాగా పెద్ద సైజులో వస్తాయి అనే దాని గురించి డీటెయిల్డ్గా మీకు ఇవాల్టి వీడియోలో తెలియజేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది తెల్ల గులాబీ అనమాట. అంటే హాఫ్ వైట్ కలర్లో, ప్యూర్ వైట్ కాదు, జస్ట్ ఒక హాఫ్ వైట్ కలర్లో ఉండే గులాబీ మొక్క అనమాట. సో నా దగ్గర ఇది హైబ్రిడ్ గులాబీ. ఈ గులాబీ పువ్వులు మొక్క నాకు సంవత్సరం అంతా కూడా పువ్వులు పూస్తూ ఉంటుందండి. ఇందులో నేను మొక్కలు తెచ్చుకున్నప్పటి నుంచి, అంటే ఈ మొక్క నా దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఎక్కువగా పూసిన పువ్వులు అంటే ఈ గులాబీ పూలు. నాటు గులాబీలు అయితే మనకు సంవత్సరం అంతా ఉంటాయి, మనందరికీ తెలిసిన విషయం. నాటు గులాబీలు తప్పితే ఇంకా హైబ్రిడ్ గులాబీలు ఏమన్నా బాగా ఎక్కువగా పూలు పూసిన మొక్క ఒకటి ఉందంటే అది ఈ తెల్ల గులాబీ అనమాట. సో ఇప్పుడు నేను చెప్పే ఫెర్టిలైజర్ వచ్చేసి మీరు గులాబీ పూలకే కాకుండా అన్ని పూల మొక్కలకి, మందార పూల మొక్కలకి, గులాబీ మొక్కలకి, చామంతి మొక్కలకి, సో బోగన్విలియా మొక్కలకి, మీ దగ్గర ఉన్న పూల మొక్కలు ఏ మొక్కలకైనా సరే మీరు ఈ ఫెర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకి మొక్కలకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, ఇలా ఆకులన్నీ పండుబారి ఉంటాయి కదా, సో అలాంటి ఆకులన్నీ తీసేసి ఈ ఫెర్టిలైజర్ని మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆకులన్నీ పండుబారకుండా ఉంటుంది. అలాగే మొక్కల్లో ఏదైనా పెస్ట్ కానీ, ఇలా కొమ్మల్లో పెస్ట్ లాంటివి ఏదైనా ఉన్నా కూడా ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల మంచిగా మొక్క బాగా హెల్తీగా ఎదుగుతుంది. అలాగే మొక్కకు వచ్చే పెస్ట్ని కొంచెం వరకు కంట్రోల్ అయితే చేస్తుంది. పూర్తిగా కంట్రోల్ చేస్తుందని నేను చెప్పలేను, కానీ కొంచెం వరకు అయితే కంట్రోల్ అయితే చేస్తుంది. సో ఇకపోతే మనకి గులాబీ పూలు బాగా చెట్టు నిండా పుయ్యాలి అంటే ఈ ఫెర్టిలైజర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నేను రెగ్యులర్గా ఇచ్చే ఫెర్టిలైజర్ నేను ఎప్పుడు అన్ని పూల మొక్కలకి నెలకొకసారి అయితే తప్పకుండా ఇస్తూ ఉంటాను ఈ ఫెర్టిలైజర్ని. అంటే ఎండాకాలంలో కొంచెం అవాయిడ్ చేయాలి, చలికాలం వానాకాలంలో అయితే ఈ ఫెర్టిలైజర్ని మీరు తప్పకుండా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే నాటు గులాబీ మొక్కని పువ్వులన్నీ అయిపోయినాయి కదండి. అయిపోయిన తర్వాత నేను ఈ విధంగా ప్రూనింగ్ అయితే చేస్తున్నాను. చాలామంది నన్ను కొన్ని క్వశ్చన్లు అయితే అడుగుతున్నారు, అంటే కామెంట్ పెడుతున్నారు అనమాట. నేను పెట్టే వీడియోస్కి కామెంట్ పెడుతున్నారు. నాకు ముందుగా అయితే నేను మొక్కని కట్ చేసుకుంటూ ఇక్కడ నాకు వచ్చిన కామెంట్స్కి ఆన్సర్ అనేది ఇచ్చేస్తున్నాను ఇవాళ వీడియోలో. నేను వాళ్ళకి చెప్పాను కూడా, నెక్స్ట్ ఒక వీడియో చేస్తానండి మీరు అడిగిన క్వశ్చన్ అన్నిటికీ కూడా అని చెప్పి కూడా చెప్పాను అనమాట. సో నాకు వచ్చిన కామెంట్స్లో వచ్చేసి మొదటి కామెంట్ ఏంటంటే, ప్రీవియస్గా వస్తూ ఉంటాయి కదా నేను వీడియోస్ పెట్టినప్పుడు వచ్చిన కామెంట్స్ అన్నిటికీ కూడా నేను ఇవాళ సమాధానం చెప్తున్నాను.
గులాబీ మొక్కని మాకు పంపిస్తారా అని చెప్పి కూడా అడిగారండి. కడప నుంచి, తిరుపతి నుంచి, అట్లాగే గాజువాక నుంచి కూడా నాకు కామెంట్ పెట్టారనమాట. ఈ చామంతి మొక్క ఒకటి వీడియో పెట్టానండి, చిన్న చామంతి మొక్క. సో ఆ మొక్కని కూడా కొరియర్ చేస్తారా అని అడిగారనమాట. సో తప్పకుండా చేస్తానండి. కాకపోతే నాకు ఇక్కడ నుంచి అంత దూరం మొక్కని కొరియర్ చేస్తే బతుకుతుందా అని నాకు తెలియదు. నేను ట్రై చేస్తాను పంపడానికి. మీరు నాకు అడ్రస్ అయితే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఇన్స్టాగ్రామ్లో అడ్రస్ అయితే పెట్టండి. ఇన్స్టాగ్రామ్లో నా ఈమెయిల్ ఐడి కూడా ఉంటుంది, లేకపోతే ఈ వీడియో కింద నా ఈమెయిల్ ఐడి కూడా ఇస్తాను, మెయిల్ చేయొచ్చు మీరు. ఎందుకంటే మనం యూట్యూబ్ ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో ఇందులో కామెంట్స్లో మనం అడ్రస్ అది కూడా షేర్ చేయకూడదంట. సో నాకు కూడా తెలీదు. సో నేను కమ్యూనిటీ గైడ్లైన్స్ అనమాట, అడ్రస్ అది కూడా షేర్ చేయకూడదు అని అంటారు. అందుకే నేను అడ్రస్ అది ఏది షేర్ చేయట్లేదు. అట్లాగే ఫోన్ నెంబర్ పెడదామన్నా కూడా నాకు పర్సనల్ నెంబరే ఉందండి. నేను వీటిని మొక్కల్ని సేల్ చేయడానికి కానీ ప్రాపర్గా ఒక నెంబర్ పెట్టుకుందామని అనుకుంటున్నాను. అట్లా ఒక సిమ్ తీసుకున్న తర్వాత ఆ నెంబర్ అయితే మీకు షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే నా పర్సనల్ నెంబర్ ఉంది. సో అదైతే నేను షేర్ చేయకూడదు అని అనుకుంటున్నాను పబ్లిక్లో. సో అందుకే నెంబర్ పెట్టలేదు. ఈమెయిల్ ఐడి అయితే తప్పకుండా పెడతాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఈమెయిల్ ఐడి ఉంటుంది. సో ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు నేను కొరియర్ పెడతాను. అంత దూరం మొక్క వచ్చేసరికి ఎలా ఉంటుందో నాకు తెలియదు. కాకపోతే నేను ప్యాకింగ్ అది కూడా నీట్గా చేసి పంపిస్తాను. గులాబీ మొక్కలు ఏంటంటే ఈ మొక్క నేను పర్టికులర్గా చెప్పే ఈ గులాబీ మొక్కని చాలామంది అడిగారు నన్ను. లాస్ట్ టైం నేను మొక్కని ప్రూనింగ్ చేసినప్పుడు కొన్ని స్టెమ్స్ అయితే కట్ చేసి ఉంచాను. అవి బాగానే వచ్చినాయి. ఒక 5-6 మొక్కలు బాగా వచ్చినాయి. ఒక 7-8 పెట్టాను, అందులో ఒక 5-6 వచ్చినాయి, 2 చనిపోయినాయి, 2-3 చనిపోయినాయి. మిగతావన్నీ బాగానే వచ్చినాయండి. సో వాటిని అయితే నేను కొరియర్ చేస్తాను. అడిగారు, చాలామంది అడిగారు. సో అవి అక్కడికి వచ్చేసరికి బతుకుతాయా అని నాకు అదొక డౌటు. కాకపోతే నేను రిస్క్ తీసుకోకుండా బెంగళూరులో ఉండే వాళ్ళకి మాత్రం అయితే 1 అవర్ 2 1 లేకపోతే 2 అవర్స్ లోపే మీకు డొంజో అనే ఒక స్పెషాలిటీ ఉంది మాకు ఇక్కడ. సో అది చేసేస్తే, డొంజో చేసేస్తే డెలివరీ ఛార్జెస్ 200, డిస్టెన్స్ని బట్టి తీసుకుంటాడు. 150, 200, 300 అట్లా తీసుకుంటాడు. కాకపోతే టైంకి మొక్క వెళ్ళిపోతుంది, 1 అవర్ 2 అవర్ లోపు వెళ్ళిపోతుంది మొక్క. సో అలాంటప్పుడు ధైర్యంగా పంపించవచ్చు. సో దూరంగా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొరియర్ ఛార్జెస్ కూడా పోతుంది, మళ్ళీ మొక్క బతకకపోతే కూడా బాధ అనిపిస్తుంది కదా. నేను ఇంత దూరం నుంచి పంపించి మొక్క బతకకపోతే బాధగా ఉంటుంది. సో అందుకే దూరంగా ఉన్న వాళ్ళకి కొంచెం కొరియర్ చేయడం కష్టం అనమాట. సో బెంగళూరులో ఉండే వాళ్ళు ఎవరైనా సరే మీరు మొక్కలు కావాలనుకుంటే నేను సేల్ చేస్తాను. చామంతి మొక్కలు ఉన్నాయి ప్రస్తుతానికి, గులాబీ అంటులు ఉన్నాయి, ఇవి మాత్రం ఇప్పటికి సేల్ చేస్తున్నాను. ఇంకా నా వీడియోస్లో చూపించే చామంతి మొక్కలు వచ్చేసి ఎల్లో కలర్లో ఉన్నాయి, అవి ఇస్తాను కొంతమందికి. ఎల్లో కలర్ ఒకటి ఉంది, అలాగే మెరూన్ కలర్ చామంతి పూల మొక్క ఒకటి ఉంది. సో ఇవైతే నేను ప్రస్తుతానికి ఇద్దామని అనుకుంటున్నాను. సో ఈ గులాబీ మొక్క అయితే చాలా జనం అడిగారండి, చాలా దూరం ఉన్న వాళ్ళు కూడా అడిగారు. మనకి కడపలో కూడా వ్యూవర్స్ ఉన్నారండి, వాళ్ళు కూడా అడిగారనమాట. సో వాళ్ళ కోసం ఒక మొక్క ఉంచుతాను, వాళ్ళు అప్పుడప్పుడు బెంగళూరుకి వస్తూ ఉంటారు, వచ్చినప్పుడు ఈసారి తీసుకుంటానండి మొక్క ఉంచండి అని చెప్పారనమాట. సో తప్పకుండా మొక్కలు అవి కొంచెం వచ్చినాయండి బాగా. ఎందుకంటే ఇప్పుడు మొక్కలు మనకి winter సీజన్ కాబట్టి winter సీజన్లో మనం స్టెమ్స్ పెట్టినా కూడా కొంచెం స్లోగా ఎదుగుతాయి అన్నమాట. సో కొంచెం బాగానే వచ్చినాయి మొక్కలు, ఈసారి వచ్చినప్పుడు మీరు తీసుకెళ్ళొచ్చు.
అలాగే బోగన్విల్లా మొక్కలు కూడా అంట్లు ఉన్నాయండి. అవి కూడా ఒక 3-4 మొక్కలు ఉన్నాయి. సో అవి కూడా ఎవరికైనా కావాలని కూడా ఇచ్చేస్తాను. ఇకపోతే మన వ్యూవర్ ఒకరు కామెంట్ పెట్టారండి, గాజువాక నుంచి అనుకుంటా. సో వాళ్ళు ఏంటంటే, అక్క గులాబీ మొక్కలు ఎండిపోతున్నాయి, సో కొత్త చిగుర్లు అనేవి స్టెమ్ కట్ చేసి పెడుతుంటే కొత్తగా చిగుర్లు అయితే వస్తున్నాయి, కానీ వచ్చిన చిగురంతా కూడా అలా మాడిపోతున్నాయి, చిగుర్లు అన్నీ కూడా మాడిపోతున్నాయని అంటున్నారు. సో చిగుర్లు మాడిపోకుండా ఉండాలి అంటే మనం స్టెమ్స్ ఏదైతే కట్ చేసుకుని పెట్టుకుంటాం కదా, సో కొంచెం కట్ చేసుకుని కొత్తగా చిగురు వచ్చేంత వరకు ఒక ప్లాస్టిక్ కవర్ వేసేసి గాలి ఆడకుండా, అంటే లైట్గా ఒకటో రెండో హోల్ పెట్టి లైట్గా గాలి ఆడేటట్టుగా చూసుకొని ఆ పాట్ని మొత్తం కవర్ అయ్యేటట్టుగా ఒక కవర్ వేసి కట్టేయండి. సో కొంచెం చిగురు ముదిరేంత వరకు వాటి ఆ కవర్ని తీయకండి. మట్టి అందులో మీరు కవర్ వేసి కట్టేస్తారు కాబట్టి నీళ్లు పోసినప్పుడు ఆ తడి అలాగే ఉంటుంది. వారానికి ఒక్కసారి నీళ్లు పోసుకున్నా కూడా సరిపోతుంది. సో మీరు కొత్తగా వచ్చిన చిగురిని అస్సలు ఎండలో పెట్టకూడదండి, నీడలోనే ఉంచాలి. ఎండలో పెట్టితే చిగుర్లన్నీ మాడిపోతాయి. నాకు కూడా 2-3 టైమ్స్ అలా జరిగిందనమాట. ఈ స్టెమ్స్ చాలాసార్లు కట్ చేసి పెట్టాను. ఈ గులాబీ మొక్కని స్పెషల్గా ఈ నాటు గులాబీ మొక్కని చాలా జనం అడుగుతున్నారని చెప్పి కట్ చేసి పెట్టాను. సో నాకు 2 సార్లు అయితే రాలేదు. వచ్చినాయి ఒకసారి బాగా వచ్చి ఒక 4-5 స్టెమ్లు పెడితే ఒక 3 మొక్కలు బాగా వచ్చినాయి. అందులో 2 మొక్కలే బతికినాయి. వచ్చిన చిగురు కూడా ఒక మొక్కలో మాడిపోయింది అనమాట. నాకు అప్పుడు తెలియలేదు అసలు వీటిని ఎలా మెయింటైన్ చేయాలా అనుకున్నాను. కాకపోతే ఈసారి కొంచెం బాగా రీసెర్చ్ చేసి స్టెమ్ కట్ చేసుకుని పెట్టుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా పెడితే ఈసారి మాత్రం బాగానే వచ్చినాయండి. సో మీరు అలా చిగురు వచ్చిన తర్వాత మొక్కని అసలు ఎండలో పెట్టకుండా నీడలో అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా మొక్కకి వాటరింగ్ అనేది చూసుకొని చేయండి. తడి ఎక్కువ అవ్వకూడదు గులాబీ మొక్కలకి. అది మనం కొత్తగా పెట్టుకునే స్టెమ్స్కి తడి ఎక్కువ అయినా కూడా చిగుర్లు అనేవి మాడిపోతాయి అన్నమాట. సో అందుకే చూసుకొని మొక్కకి నీళ్ళనే వేసుకోండి. మనకి ఫర్టిలైజర్ కూడా అంతే, కొత్తగా పెట్టుకున్న మొక్కలకి ఎక్కువ ఫర్టిలైజర్ అవసరం ఉండదు. తక్కువ ఫర్టిలైజర్ వేసినా కూడా సరిపోతుంది. కాబట్టి మీరు తక్కువగానే వేసుకోండి. పెట్టిన మొక్క వెంటనే పువ్వులు పూసేయాలి, తొందరగా పెద్దదైపోవాలని చెప్పి ఎక్కువ కంపోస్ట్ కానీ, ఎక్కువ మనకి ఆనియన్ పీల్ ఫర్టిలైజరు లిక్విడ్గా, మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ కానీ, బనానా పీల్ ఫర్టిలైజర్ కానీ ఇవ్వకూడదు అనమాట. మొక్కని పెట్టి ఒక 1.5 మంత్ అయ్యేదాకా మనం జస్ట్ కంపోస్టే కొంచెం ఒక హాఫ్ స్పూన్ లేకపోతే ఒక గుప్పెడు కంపోస్ట్ మాత్రమే ఇస్తూ ఉండాలి మొక్కకి. కోకోపీటు కంపోస్ట్ తప్పితే ఇంకా ఎలాంటి ఫర్టిలైజర్ని మనం ఎక్కువగా ఇవ్వకూడదనమాట. కొంచెం మొక్క పెద్దదయ్యే కొద్దీ దాన్ని చూసుకొని ఆ మొక్కని మార్చుకొని కుండీ సైజుని బట్టి మనం కంపోస్ట్ అనేది మొక్కకి ఇచ్చుకోవాలి. అప్పుడే పెట్టిన చిగుర్లు అనేవి బాగా వస్తాయి. కొమ్మలు కట్ చేసి పెట్టేటప్పుడు కూడా అంతే, మనం కట్ చేసిన కొమ్మలకి పసుపు అలాగే చెక్క, దాల్చిన చెక్క పౌడర్ని అంటించి పెట్టుకోవాలి. కొమ్మలు ఏవైతే మనం మట్టిలో పెడతాం కదా, ఆ కొమ్మలకి ఈ పసుపుని దాల్చిన చెక్క పౌడర్ని మీరు అందులో ఆ రెండింటిని కలుపుకొని వాటిలో ఆ కొమ్మని ముంచి దాని తర్వాత కనుక మీరు మట్టిలో పెడితే అది ఫంగిసైడ్ కింద పనిచేస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఫంగిసైడ్ ఉంటే ఫంగిసైడ్ ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. మీరు ఫంగిసైడ్లో అద్దేసి పెట్టినా కూడా బాగా వస్తాయి మొక్కలు. లేకపోతే అలోవెరా జెల్ ఏదైతే ఉంటుంది, మనకి అలోవెరా మొక్క ఉంటుంది కదండి, అలోవెరాని ఒక చిన్న పీస్ కట్ చేసుకొని ఆ అలోవెరా జెల్ ఏదైతే ఉంటుందో వాటిని అంటించేసి ఆ కొమ్మల్ని కూడా మట్టిలో పెట్టినా బాగా వస్తాయి అన్నమాట. సో ఇది మనం ఇలా గులాబీ కొమ్మలన్నీ కట్ చేసుకున్న తర్వాత, గులాబీ కొమ్మల్ని కట్ చేసుకున్న తర్వాత డైబ్యాక్ అవ్వకుండా ఉండాలి అంటే కొనలు ఏవైతే ఎండుతూ ఉంటాయి కదా, కట్ చేసుకున్న చోట మాత్రం మనకు అంత పొడుగున 1 ఇంచు 2 ఇంచు దాకా ఎండిపోతూ ఉంటుంది కదా కొమ్మ స్టెమ్. ఆ విధంగా ఎండిపోకుండా ఉండాలి అంటే మనం ఇలా కట్ చేసుకున్న మొక్కలకి కొంచెం పసుపు, కొంచెం దాల్చిన చెక్క పొడిని కలిపి పట్టించుకోవాలన్నమాట కొమ్మలకి. నేనైతే ఇప్పుడు దాల్చిన చెక్క పౌడర్ నా దగ్గర లేదు, అయిపోయింది. సో ఉత్త పసుపు మాత్రమే పట్టిస్తున్నాను అనమాట. కొమ్మ కట్ చేసిన వెంటనే ఈ విధంగా పసుపు అనేది పట్టించాలి కొమ్మకి. మనం ఈ విధంగా పట్టించడం వల్ల ఏంటంటే డైబ్యాక్ అవ్వకుండా ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ కొత్త చిగుర్లు రావటానికి మొదలవుతాయి అన్నమాట. సో ఇలా మనం చేయడం వల్ల గులాబీ మొక్క బాగా ఎదుగుతుందన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా ఒక మంచి ఫర్టిలైజర్ అనేది మనం మొక్కకు అందించాల్సి ఉంటుంది. మనం ఎప్పుడైతే మొక్కని కట్ చేసుకుంటామో, ఆకులు చిగుర్లు అన్నీ కట్ చేసేసుకుంటామో, కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొక్క బాగా రావాలి అంటే మట్టికి బలం కావాలి కదా. మట్టిలో బలం ఉంటేనే కదా మరి మొక్క బాగా వస్తుంది. సో అలాంటప్పుడు బలమైన ఫర్టిలైజర్ని మనం మొక్కలకి అందించాలి. అవి ఇలా పెద్ద మొక్కలైతే మాత్రం, చిన్నగా పెట్టుకున్న మొక్కలకి కాదు, పెద్ద పెద్ద పాత మొక్కలైతే ఎప్పుడైతే మనం మొక్కని ప్రూనింగ్ చేస్తామో, అంటే ప్రూనింగ్ కటింగ్ ఎప్పుడైతే మొక్కకి చేస్తామో, అది సాఫ్ట్ ప్రూనింగ్ అవ్వనివ్వండి, హార్డ్ ప్రూనింగ్ అవ్వనివ్వండి, అదంతా అయిన తర్వాత మీరు తప్పకుండా ప్రూనింగ్ అంతా అయిన తర్వాత తప్పకుండా మొక్కకి ఏదో ఒకటి మంచిగా బాగా దట్టంగా ఉండేటట్టుగా చూసుకొని ఒక ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. నేనైతే ఇక్కడ మస్టర్డ్ కేక్ పౌడర్ని నీళ్ళలో వేసి ఇస్తున్నాను. దీంతో పాటు కొంచెం డిఏపి అనేది యాడ్ చేసుకుంటున్నాను. కాకపోతే ప్రస్తుతానికి డిఏపి లేదు నా దగ్గర. వేసుకోవచ్చు మీరు కొంచెం డిఏపి, ఒక స్పూన్ డిఏపి వేసుకున్నా కూడా మంచిది, దీంతోపాటు బాగుంటుంది. కాకపోతే నేను డిఏపి నా దగ్గర లేదు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి వేయట్లేదు. జస్ట్ మస్టర్డ్ కేక్లే ఉన్నాయి. నేను మస్టర్డ్ పౌడర్ ఆర్డర్ పెట్టాను. కాకపోతే ఇదేంటంటే కేక్ వచ్చిందనమాట. ఇది దంచినా కూడా పౌడర్ అవ్వట్లేదు. సో అందుకే నేనేం చేస్తున్నానంటే ఇలా ఈ విధంగా ఒక 3 లీటర్ల నీళ్లు తీసుకుని ఇందులోకి ఒక 2 గుప్పెడ్ల మస్టర్డ్ కేక్ని అయితే వేసేసాను అనమాట నీళ్ళలోకి. సో ఈ విధంగా వేయడం వల్ల ఏంటి అంటే అది నానుతుందనమాట. ఒక 2 డేస్ అలా పెట్టేస్తే నానిపోయి మంచిగా ఫర్మెంట్ అయ్యి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్గా రెడీ అవుతుందనమాట. నేనైతే ఇలా పెట్టేస్తున్నాను. నేను డిఏపి అయితే కొంచెం తెప్పించి వేద్దామని అనుకుంటున్నాను. వీడియో చేసేసరికి తెప్పిస్తే వేసేస్తాను, లేకపోతే అలాగే వేసేస్తాను. సో ఇదైతే నేనేంటంటే మస్టర్డ్ కేక్ని ఒక స్పూన్ డిఏపిని కలిపి వేసుకున్నాను అనమాట. డిఏపి తెప్పించి తర్వాత ఒక స్పూన్ వేసుకున్నాను. ఇదంతా 3 డేస్ అయితే నాకు మస్టర్డ్ కేక్ నానింది నీళ్ళలో. ఒక 1 నైట్ అయితే డిఏపి నానింది. సో ఇవన్నీ కూడా లిక్విడ్ ఫర్టిలైజర్గా నేను ఇస్తున్నాను అనమాట. ఎందుకు ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్గా ఇస్తున్నానంటే ఇప్పుడు చలికాలం కాబట్టి మనం లిక్విడ్ ఫర్టిలైజర్గా మొక్కకి ఎలాగో నీళ్ళు ఎక్కువగా అవసరం ఉంటుంది. పొద్దున పూట చూస్తుంటే అలా తేమగా ఉంటున్నాయి, కానీ మళ్ళీ మధ్యాహ్నానికి చూస్తుంటే మొక్కలు అనేవి అలా ఆకులు అనేవి వాడిపోయినట్టు కనిపిస్తున్నాయి. కాబట్టి అందుకే నేను లిక్విడ్ రూపంలో ఇస్తున్నాను. అది కూడా కాకుండా నా దగ్గర ఉండేది మస్టర్డ్ కేక్ పౌడర్ కాబట్టి సో ఈ కేక్ని నేను పౌడర్గా చేయలేకుండా అలా మొక్కలకి ఇస్తే అది చాలా టైం పడుతుంది, మట్టిలోకి వెళ్ళిపోయి అది మొక్కకి బలాన్ని అందించడానికి చాలా టైం పడుతుంది. సో ఇలా లిక్విడ్ రూపంలో ఇస్తే తొందరగా అయిపోతుంది, మొక్కకి తొందరగా బలాన్ని అనేది అందిస్తుంది అనమాట. సో ఇలా ఫర్మెంట్ అవ్వడం వల్ల ఏంటంటే ఇది మంచి న్యూట్రిషన్తో కూడుకున్న ఫర్టిలైజర్ అవుతుందన్నమాట. ఇందులో ఫాస్ఫరస్, పొటాషియం అనేది బాగా అధికంగా ఉంటుంది. సో అందుకే నేను ఈ మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ అనేది లిక్విడ్ రూపంలో అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇలా 3 డేస్ నానబెట్టిన మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ అనమాట ఇది. ఈ కలర్ కూడా చూడండి, బాగా మంచిగా కలర్ కూడా వచ్చేసింది. నేనైతే ఈ విధంగా కలుపుకుంటున్నాను. దీన్ని కలుపుకొని దీన్ని ఎలా ఇవ్వాలి అంటే ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు మొక్కలకి ఇచ్చుకునేటప్పుడు కరెక్ట్గా కొలతలు అయితే చూసుకొని మీరు ఇచ్చుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ 15 లీటర్లకి నీళ్ళు తీసుకున్నాను. 15 లీటర్కి లీటర్న్నర అంటే 20 లీటర్, 10 లీటర్కి 1 లీటర్ చొప్పున వేసుకొని 20 లీటర్కి 2 లీటర్ల దాకా మనం వేసుకోవచ్చు అనమాట. నేను 15 లీటర్కి 1.5 లీటర్ దాకా వేసుకున్నాను. సో ఈ విధంగా వేసుకొని మనం మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. మీరు లేతగా పెట్టుకున్న మొక్కలంటే నర్సరీ నుంచి ఇప్పుడే తెచ్చుకున్న మొక్కలు రీపాటింగ్ చేసుకున్నారనుకోండి, వాటికి ఇచ్చుకోవచ్చు. మనం ఇప్పుడే స్టెమ్స్ ఏవైతే మన గార్డెన్లో ఉండే మొక్కలకి స్టెమ్స్ అనేవి కట్ చేసుకుని మొక్కల్ని ఏవైతే ఇప్పుడే పెట్టుకుంటామో వాటికైతే ఇవ్వద్దండి. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది ఫర్టిలైజరు, సో అందుకే వాటికి ఇవ్వద్దు. మనం చాలా రోజుల నుంచి పెట్టుకున్న మొక్కలు, బాగా పాత మొక్కలు ఉన్నాయంటే మాత్రం 1కి 2 లీటర్లు కూడా మీరు ఈ వాటర్ని ఇచ్చుకోవచ్చు. నాకైతే ఇక్కడ బకెట్ 20 కేజీల బకెట్ కాబట్టి నేను దీనికి 2 లీటర్ల దాకా వేసాను. సో 2 లీటర్ల దాకా అయితే ఫర్టిలైజర్ని ఇచ్చుకోవచ్చు. సో నేనేంటంటే ఇవాళ గులాబీ మొక్కలకి ఇస్తున్నాను. నా గార్డెన్లో ఉండేటువంటి అన్ని పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నాను. ఇది ఇచ్చిన తర్వాత మళ్ళీ కంపోస్ట్ అది కూడా ఇవ్వాలంటే కంపోస్ట్ వేరే, ఈ మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ వేరే. సో ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే పువ్వులు మీకు చెట్టు నిండా వస్తాయి, పెద్ద పెద్ద సైజులో పువ్వులు అనేవి వస్తాయి. సో అలాగే అన్ని పూల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది మీరు ఇచ్చుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మందార పూల మొక్కలు. ఈ పూల మొక్కల్ని నేను రీపాటింగ్ చేసుకొని 15 డేస్ అవుతుంది, 15 to 20 days అవుతుంది. సో అందుకే ఈ పూల మొక్కలకు కూడా నేను ఇచ్చుకుంటున్నాను అనమాట. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇస్తున్నాను. నేను మందార పూల మొక్కలు నా దగ్గర చాలా ఉన్నాయండి, వాటన్నిటికి కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని నేను ఇస్తూ ఉంటాను అనమాట. సో రెగ్యులర్గా నేను banana peel fertilizer, onion peel fertilizer, ఇలా వారానికి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజరు, 15 డేస్కి ఒకసారి ఏదైనా గట్టి ఫర్టిలైజర్ అనేది మొక్కలకు ఇస్తూనే ఉంటాను అనమాట. సో ఈ విధంగా అయితే నేను ఇచ్చుకుంటున్నాను. ఇది ఆల్రెడీ నాటుకుని 45 డేస్ అయిన గులాబీ మొక్కలు అనమాట. సో వాటికి కూడా కొంచెం ఇచ్చాను అనమాట. ఈరోజు లిక్విడ్ ఫర్టిలైజర్ కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు, జస్ట్ కొంచెం వేసాను అనమాట. సో ఇకపోతే ఇక్కడ ఉన్నవన్నీ చాలా పాత మొక్కలండి. వీటన్నిటికి కూడా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క లీటర్ చొప్పున అయితే నేను వేసుకుంటున్నాను.
సో ఈ విధంగా అయితే నేను లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇచ్చానమాట. సో ఇదండి గులాబీ మొక్కల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను, అందుకే షేర్ చేశాను. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ దాకా చూడండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వచ్చేస్తాయి. సో మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.
అంతవరకు కీప్ వాచింగ్. ఎంత.